Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి రెసిపీ, అలాగే మంచి హెల్తీ రెసిపీ అండి. అదేంటో ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈరోజు పుదీనా పచ్చడి చేశానండి. పుదీనా పచ్చడి అంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఈ పుదీనాలో ఉంటాయి. ఇది మంచి యాంటీ ఆక్సిడెంట్ అండి. అలాగే చాలా ఇమ్యూనిటీ కూడా ఉంటుంది పుదీనాలో. పుదీనాని మనం మార్నింగ్ వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకొని చిన్న డికాషన్ లాగా తీసుకున్నామంటే డైలీ మనకి ఇమ్యూనిటీ, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ అంటే మనకి చెడు బ్యాక్టీరియా ఉంటుంది కదా, దాని మీద ఫైట్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. ఈరోజు అలాంటి మంచి హెల్తీ రెసిపీని మీతో మీతో షేర్ చేసుకుంటున్నాను. పుదీనా పచ్చడి చేశానండి నేను. మనకి జ్వరము, జలుబు, దగ్గు ఇలాగా ఉన్నప్పుడు ఈ పుదీనా పచ్చడి అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. నోటికి మంచి రుచినిస్తుంది. అలాగే మనకి దగ్గు, కఫం ఇలాంటివి కూడా తొందరగా తగ్గిపోతాయి అన్నమాట. దానికోసం ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక పది పదిహేను ఎండుమిర్చిని ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా ఎండుమిర్చిని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనం ఫ్రెష్గా పుదీనాని ఇలా కట్ చేసి పెట్టేసుకొని పుదీనా ఆకుతో ఇలా వేసేసుకోవాలండి. ఇంకా కొంచెం టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇలా పుదీనా ఆకునంతా వేసేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటూ ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్కి ఇలా తీసుకుంటూ చక్కగా కలుపుకుంటూ, మరీ మనం ఫ్లేమ్ అనేది హై పెట్టకుండా స్లోగా పెట్టుకొని చక్కగా వేయించుకోండి. తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నాను నేను. ఇలా కొంచెం చింతపండు అంటే మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. అంటే పుదీనా ఎంత తీసుకుంటారో దానికి తగ్గట్టుగా తీసుకోండి. నేనైతే రెండు కట్టలకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకున్నాను. ఇలా వేసేసుకొని ఉడికించేసుకోవడమే. ఇప్పుడు మనకి పుదీనా అనేది ఒక పది పదిహేను నిమిషాల్లో చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది, నోటికి కమ్మనైన రుచినిస్తుందండి ఈ పుదీనా. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకి పుదీనా అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ వేసుకుంటున్నాను. మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో ఎండుమిర్చి వేసేసుకుంటున్నాను. నేను వేయించి పెట్టుకున్నాను. నేను కొంచెం ఎక్కువగానే స్పైసీగా తింటాం కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. దీని బదులు మీరు ఒకవేళ ఎండుమిర్చి లేకపోయినా ఇంట్లో ఉండే మనం వాడుకునే కారం కూడా వేసుకోవచ్చండి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసుకున్నాను. ఒక చిన్న స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే మీ టేస్ట్కి తగ్గంతగా మీరు సాల్ట్ చూసి వేసుకోండి. తర్వాత సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒకసారి మనం మిక్సీ పట్టేసుకుందాము.
మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి పుదీనా అండి, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనాని ఇందులో వేసేసి ఇప్పుడు దీన్ని కూడా ఒక్కసారి మనం మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఈ పుదీనా పచ్చడి అంతా వేసేసుకుంటున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా. మీరు కావాలి అంటే దీన్ని తాలింపు కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇలా తాలింపు లేకుండా తింటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తాలింపు వేసుకున్నా బాగుంటుంది, కానీ తాలింపు వేయట్లేదు నేనైతే. ఇలానే డైరెక్ట్ రైస్లో వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నోటికి మంచి కమ్మనైన టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది కరెక్ట్గా మీరు ఒక త్రీ డేస్ కనుక ఇలా తిన్నారంటే అసలు ఎలాంటి జ్వరమైనా కఫం, దగ్గు, జలుబు ఇలాంటివన్నీ వదిలిపోతాయండి. అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇంకా తింటూ తింటూనే ఉంటారనమాట, అంత ఇష్టంగా తింటారండి. చాలా చాలా పిల్లలు కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much అండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.